సూర్యమన్న గారికి welcome. వేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మన అధ్యక్షుల వారి అనుమతితో
వివిధ గ్రౌండ్ల ప్రెసిడెంట్లు, తాజా మాజీ మా సభ్యులందరికీ ఉగాది నామ శుభాకాంక్షలు తెలియజేస్తూ
వెంట ఉండి అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మాజీ చైర్మన్ గారు అడువాల జ్యోతి గారికి, పెద్దలు walkers association president and secretary సభా వేదికపై తరపున నమస్కారాలు అందరికీ.
దండ రామేశ్వరరావు గారు, గోవిందుల రాజన్న గారు, చెన్నమనేని తిరుమలరావు గారు, అత్తినేని శంకరయ్య గారు, తన్నీరు పరంధాములు గారు, కాసుగంటి వెంకటరమణ గారు, బిఎల్ పృథ్వీధర్రావు గారు, వీరు అందరూ వేదికపైకి రావాల్సిందే కోరుచున్నాను. ఓకే ఓకే.
బ్రదర్ కొంచెం జరగండి.
ఇద్దరు పిల్లలు సెలెక్ట్ కావడం జరిగింది.
చూడండి కొంచెం బ్రదర్ ఒక్క నిమిషం.
శ్రీకాంత్, అంజయ్య నాగేష్ గారులకు మన ఎమ్మెల్యే గారి చేతుల మరిగా ఇండియన్ ఆర్మీలో సెలెక్ట్ కావడం జరిగింది. కంగ్రాచులేషన్స్.
గ్రూప్ ఫోటో తీసుకున్నాను.
వీరికి కోచింగ్ ఇచ్చిన శ్రీకాంత్కు మన అందరి అభినందనలు.
ఇంకా మందిని తయారు చేయాలి ఇట్లా.
సార్ వెళ్ళండి మీరిద్దరు ఎలా
మన వాకర్స్ మెంబర్ ముసిరిబాయ్ మన ఎమ్మెల్యే గారికి సాలువతో సన్మానం చేస్తారు. సార్ ఒక్క నిమిషం సార్. మన ప్రెసిడెంట్ మన ఎర్ర నరసయ్య గారికి, జనరల్ సెక్రటరీ శ్రీధర్రావు గారికి, ఓల్డ్ జనరల్ సెక్రటరీ తన్నీరు పరందములు గారికి అన్న అక్కడికి
కొద్దిగా సైడ్ కుండు వేయండి.
అన్న ఇటుండు ఇటుండు ఆయన సొంతం పంపిణీ చేసడంలో ములాసపు రాజన్న మరియు పిల్లి కిషన్ గారు వారు తెలియజేస్తున్నాము.
Okay sir.
విశ్వవాసు సంవత్సర నామ సంవత్సర ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈరోజు ఉగాది పర్వదినాన, నూతన సంవత్సర పర్వదినాన ఇక్కడికి నన్ను ఆహ్వానించిన వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల పేరు కూడా పెట్టకముందు కాలేజీ ఉత్సవం జరిగిండే ఆ పాత గ్రౌండ్లో. అప్పుడు ప్రభుత్వం ద్వారా మంజూరై, నేను చాలా చిన్నపిల్లని అప్పుడు. మా నాన్న, నేను, అప్పుడు పెద్దలు చొక్కారావు గారు మంత్రులు, మా తాత వారు వచ్చిండ్రు అప్పుడు పోయింది. అప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకునేది. మరి జాగా కొనాలంటే పెద్దలు కాసుగంటి నారాయణరావు గారు నేను కొనిస్తాను ముందరికి రావడం, ఈ స్థలం అంతా ఇక్కడ రైతుల నుంచి సేకరించడం, ఇప్పటికి కూడా పేపర్ మీద అన్నిటి కింద మా నాన్నగారి పేరు ఉంటుంది, హనుమంతరావు గారు వచ్చారు. సో తర్వాత నాకు కూడా ఇంటర్మీడియట్ వరకు అక్కడే చదువుకోవడం, తదనంతరం ఆ పెద్దలు కీర్తిశేషులు వారి స్థలం ఇవ్వడం, ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం, ఇక్కడ కాలేజీ వచ్చింది.
అన్న మధ్యలో అటు ఇటు తిరగకే.
ఇది నిరంతరం అభివృద్ధి ఎంత ఉన్నది. నా వంతుగా కూడా అన్ని రకాలుగా ఒక శాసనసభ్యునిగా కూడా సహకరించింది. అయితే దీనికంటే ముందు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, మీరందరూ వాకర్స్ కాబట్టి ప్రత్యేకంగా ఆ విషయాన్ని సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే నాకేమి ఇప్పుడు ఎలక్షన్లో ఏం లేవు, మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన ఏదైనా కానీ కొన్ని గత స్మృతులు జ్ఞాపకం చేస్తూ లేదా ముందు ఏం చేస్తారు అనేది ఆలోచన, అంతే తప్ప వేరే. నిజంగా చెప్పాలంటే ఆటలు అంటే ఈ తరం వారికి, ఇంకా పాతలకు కొడిమ్యాల లక్ష్మణరావు తాత వాళ్ళు వీళ్ళు వదిలేద్దాం, కానీ ఈ తరం వారికి తెలిసేది మన పుప్పాల కిషన్ సార్, అంతేనా? పీడి కిషన్ సార్. ఈ తరంకు తెలిసినంత వరకు మాకైతే పుప్పాల కిషన్ సార్ అంటే చాలా, వారు మాకు కూడా గురువు గారు లాగానే ఉన్నారు. నేను ఇంటర్మీడియట్ ఇక్కడ ఇంత క్రికెట్ అదో ఇదో ఆడదాం, చాలా వారు అంటేనే గజం అందరు. నేను డాక్టర్గా వచ్చిన తర్వాత నా అదృష్టం కావచ్చు, వారు నా దగ్గరికి వచ్చారు. వచ్చి ఇక్కడ తాగడానికి నీళ్ళు లేవు, మరి మనకు వసతులు ఏర్పాటు చేయాలంటే ఇగో అదే బోరు మోటారు, అట్లనే ఆ పైన సింటెక్స్ ట్యాంక్, అప్పుడే సింటెక్స్ కొత్తగా వస్తుండే, ఓ వాటర్ కూలరు 70,000 రూపాయలతోటి నా సొంత ఖర్చులతోటి ఏర్పాటు చేసిన చెప్పి సందర్భం. అయితే అప్పుడు హోమ్ మినిస్టర్గా విద్యాసాగరరావు గారు వారు వస్తారంటే ఈ వారం వస్తానప్పుడు పెట్టొద్దని వారి పేరు పెట్టించేటప్పుడు ఆ రకంగా నా సొంత ఖర్చులతోటి అప్పుడు ఏర్పాటు చేయడం. మరి దాని పర్యవసానం ఆనాడు నీళ్ళ చుడితోటి ఇవాళ చెట్లన్నీ పెరిగినాయి, ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంది. మరి తర్వాత శాసనసభ్యునిగా మీరందరూ నాకు ఒక గౌరవ తాజా మాజీ మున్సిపల్ మా నాన్నగారి ఆశీర్వాదం, వారి ప్రోత్సాహం, నేను ఒక యావరేజ్ స్టూడెంట్ ఉండి డాక్టర్ కావాలి అని చెప్పి నన్ను ప్రత్యేకంగా అప్పుడున్న ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో జాయిన్ చేస్తే అక్కడ పోయి మొట్టమొదటిగా చేసింది ఏంటంటే స్పోర్ట్స్ ఆడి స్పోర్ట్స్ సెక్రటరీ అయినా, Siddhartha medical college first sports secretary, ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్స్ అయింది.
సో అప్పటి నుండి ఆటలు అలవాటు ఇక్కడ వచ్చిన తర్వాత మరి ఈనాడు ఈ కార్యక్రమాలు చేసినాం. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆటలలో మన యువత ముందుండాలి, భారతదేశం ఇంత పెద్ద జనాభా ఉన్నది, చాలా వెనుకబడుతున్నది, అసలు చిన్న చిన్న దేశాలకు వచ్చిన మెడల్స్ కూడా మనకు వస్తలేవు, దేశంలో ఎక్కడైనా కొద్ది గొప్ప ఒకటో రెండో తెస్తున్నారంటే హర్యానా, పంజాబ్ మాత్రమే. మనం హర్యానా మోడల్ మనం తీసుకురావాలి స్పోర్ట్స్, తెలంగాణ మళ్ళీ రేపటి నాడు సూపర్ మోడల్ చేయాలని చెప్పి ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయబోతూ సరే 800 కోట్ల రూపాయల బడ్జెట్లో ఏర్పాటు చేసింది. అయితే ఇదేంటి రాజకీయం మాట్లాడుతున్నారని మీరు అనుకోవచ్చు. మీ అందరికి కూడా బాగా తెలిసిన కొలగాని మధు గారు సరంగాపూర్కి నేను స్టేడియం మంజూరు చేయించాడు, దగ్గర కూడా పోలే, ఒక 3-4 ఏళ్ళ టెండర్ వేసిండు తను చూడు. మొన్న ఎవరితో అన్నాడు సారీ చేయమంటే ఇప్పుడు నేను చేస్తా అన్నాడు. ఎందుకంటే ప్రభుత్వ ఆలోచన ఎట్లుంటే మనం అట్లా పోతే అట్లా సక్సెస్ అవుతూ ఉంటాం. అప్పుడున్న ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా నేను పోయి మా అంతర్గాం చెరువు మొత్తం చుట్టూ 50 ఎకరాలు మేమే అమ్ముకున్నాం. కానీ అప్పుడున్న ఆలోచన ఉంటే తూములు పెట్టాను, పెట్టేసినాం, చేసేసినాం. అట్లా వారు ముందరికి వచ్చారు. ఈ క్రీడలు కూడా చాలా మనకు ముఖ్యం. అందుకే అక్కడ మంచిగా జిమ్ ఏర్పాటు చేసినాం. ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ నేను నా ఆరోగ్యం గురించి ఇప్పుడే చెప్తున్నా, యోగా అయితే లేదు ఏమైతే చూస్తే మంచిగానే ఉన్నా కానీ డీలా పడుతున్నది బాడీ అని చెప్పి. సో ఒక డాక్టర్గానే కావచ్చు, వయసులో కూడా 60 సంవత్సరాలు దాటిన వాడిని, పెద్దవాడిని, మీరు గెలిపించింది కాబట్టి ఇక్కడున్న ప్రజాప్రతినిధుల్లో ఒక అత్యంత ముఖ్యమైన ప్రోటోకాల్ ఉన్నవాడిని నేను ఈ సందర్భంలో మీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి నిజంగా అభినందనలు తెలియజేస్తాను.
ఇప్పుడు వాస్తవంగా ఇక్కడ ఏమీ లేకుండా అన్ని చెట్లు ఉండే వాకర్స్ వచ్చి అడిగితే అప్పుడు ఇమ్మీడియట్గా శాసనసభ్యులు గారు మన సంజయ్ అన్న గారు 40 లక్షల వ్యయంతో వాకర్ ట్రాక్ మరియు అదేవిధంగా గ్రౌండ్కు సంబంధించిన ఎన్సీసీవి అబ్స్ట్రాక్చర్స్ వాటన్నింటిని కూడా ముందుండి మన కళాశాల, నేను చదువుకున్న కళాశాల నా సారు ఆ దృక్పథంతో ఏ కార్యక్రమమైనా కళాశాలలో వచ్చేసి ముందుండి మా అందరినీ ఉపన్యాసకులను కానీ విద్యార్థులను కానీ పోషకులను కానీ అందరినీ ముందుంచి కళాశాలను ఒక దశలో యూనివర్సిటీ చేయాలి. ఆ తపన ఉన్నది నాకు. నా వెంట మీరు అందరూ ఉండాలి. మీరందరి కృషి వల్లనే బాగుపడుతుంది. కాబట్టి కళాశాలను ముందు తీసుకెళ్ళాలి.
వాకర్ అసోసియేషన్ మిత్రులందరికీ పేరు పేరున ఉగాది విశ్వాస సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రతి సంవత్సరం మీరు ఈ విధంగా జరుపుతుంటే మాకు తెలిసి అనిపిస్తుంది. ఎందుకంటే మాకు 800-900 మంది మెంబర్స్ ఉన్నారు మినీ స్టేడియంలో. విన్నారా? పచ్చడి చెట్ల మధ్యన ఉగాది జరుపుకుంటే మాకు తెలిసి అనిపిస్తుంది. మేము మాత్రం ఓన్లీ పచ్చడి మాత్రం తినడం జరుగుతుంది. ఇక్కడ మా అసోసియేషన్కు సంధ్యాన్ని చేసిన వాకింగ్ ట్రాక్ కానీ ఈ జిమ్ కానీ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పరంపర ఇలాగే కొనసాగాలని మా వాకర్స్ అందరం ఒక ఐకమత్యమై ఒక గెట్ టుగెదర్ కూడా చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన